అందరికీ నమస్కారం. నేను మహబూబాబాద్ జిల్లా మహిళా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్. ముందుగా ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కలాంబ గారికి, రాష్ట్ర అధ్యక్షురాలు సునీతక్క గారికి, మా జిల్లా అధ్యక్షురాలు రాధక్క గారికి మరియు మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీనాయక్ సార్ గారికి, ఉమా మేడానికి, బలరాం అన్నయ్యకి, భరత్ బాబు గారికి, మా ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ సార్ గారికి, మా కనకన్నకి అందరికీ కూడా నమస్కారము. మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక రెండు మాటలు మనం మాట్లాడుకుందాం మహిళల గురించి. ప్రతి ఒక్క మహిళ కూడా రాజకీయంగా ఎదగాలంటే చాలా ఓపిక అనేది ఉండాలి. మేము రాజకీయంగా ముందుకు పోవాలని ఎంతో ఆశతోటి వస్తాం, ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ వస్తాం. అదే పురుషుడు బయటకు వచ్చి రాజకీయం చేయాలంటే వాడికి ఏమి ఆంక్షలు ఉండవు, పురుషులకు ఎలాంటి ఆంక్షలు ఉండవు. అదే ఒక మహిళ బయటకు వచ్చి రాజకీయం చేయాలంటే పొద్దున పోయింది సాయంత్రం వరకు కూడా ఇంటికి రాలేదన్న కామెంట్స్ కూడా వస్తాయి. ఇలాంటి ఎదుర్కొంటూ స్త్రీలు ముందుకొచ్చి రాజకీయంలో తనదైన పాత్ర వేసుకుంటూ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో 1,00,000 పైనే సభ్యత్వాలు చేపించారు. ఈ సభ్యత్వాలు చేపించడానికి మాకు ఒక మండల అధ్యక్షుడు సహకరించలేదు, ఎవ్వరూ సహకరించలేదు. మా సొంతంగా మేము చేపించుకున్నాం, ఎంత కష్టపడో సభ్యత్వాలు చేపించుకున్నాం. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న కూడా మహిళలకు చాలా పెద్ద పీట వేస్తున్నారు. అలాగే స్థానికంగా ఉన్న మహిళల్ని కూడా స్థానిక ఎమ్మెల్యేలు వీళ్ళు గుర్తించాలని నేను కోరుకుంటున్నాను. మా కష్టాన్ని తప్పకుండా గుర్తించాలి.
జై మహిళా దినోత్సవం.
కాంగ్రెస్.